హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు సబ్జెక్టు, అదేవిధంగా ఇందులో నుంచి మనకి 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి నుంచి పాత్రలు, అదేవిధంగా పాఠ్యాంశం అనే టాపిక్ని ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే 3వ తరగతి నుంచి మొదటిది పరమానందయ్య, పేరయ్య, పరమానందయ్య శిష్యులు. ఇందులో పేరయ్య అనే ఆయన పండితుడు, అదేవిధంగా పరమానందయ్య గారి యొక్క స్నేహితుడు అనమాట. ఈ పాఠ్యాంశం పేరు వచ్చేసి మర్యాద చేద్దాం. మర్యాద చేద్దాం. అదేవిధంగా మనకి నెక్స్ట్ నాజర్, ఖాదర్, మస్తాన్, గారపాడు తాత. ఈ పాత్రలు అనేవి మనకి నా బాల్యం అనే పాఠ్యాంశంలో మనం చూడవచ్చు. పాఠ్యాంశం పేరేంటండి? నా బాల్యం. ఈ నా బాల్యం అనేది షేక్ నాజర్ గారి యొక్క పింజారి, ఇది ఈయన యొక్క జీవిత చరిత్ర. ఈ పింజారి అనే రచన నుంచి తీసుకున్న కొంత భాగం అన్నమాట. ఇందులో షేక్ నాజర్ గారిని అబ్దుల్ అజీజ్ అని గారపాడు తాతయ్య పిలుస్తాడు. కానీ మస్తాన్ అంటే నాజర్ యొక్క తండ్రికి నాజర్ అని పిలవాలని ఉంటుంది. అదేవిధంగా చిన్నప్పటి షేక్ నాజర్లోని టాలెంట్ని ఖాదర్ అని హార్మోనిస్ట్ గుర్తించి అతనికి హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇది ఈ పాఠ్యాంశంలోని పాత్రలు. తర్వాత పాత్రలు చూసుకుంటే సూరి, గిరి, సీతి, వెంకి. ఇందులో సూరి మరియు గిరి అనే వాళ్ళు వాళ్ళ మామయ్య గారి ఇంటికి వెళ్తారనమాట. అక్కడ సూరి, సీతి, వెంకి వీళ్ళ ముగ్గురు పొడుపు మరియు విడుపు చేసుకుంటుంటారు. వాళ్ళకి నిద్ర పట్టక పొడుపు కథలు అడుగుతూ ఉంటారు. ఓకేనా? ఈ పాఠ్యాంశం పేరు వచ్చేసి పొడుపు విడుపు. ఇందులో సూరి, సీతి, వెంకి వీళ్ళ ముగ్గురు పొడుపు కథలు అడుగుతూ ఉంటారు. వేరే ఒకరు వాటికి ఆన్సర్స్ ఇస్తూ ఉంటారు. ఇకపోతే ఈ గిరి అనే ఆయన సూరి యొక్క అన్న అనమాట. ఈయన పేపర్ చదువుకుంటూ ఉంటాడు. ఇందులో అతని పాత్ర అంతేనే. నెక్స్ట్ పాత్రలు చూసుకున్నట్లయితే మేకపిల్ల, ఏరు, మంట, చెట్టుగాలి. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ ఇంకోటి కూడా ఉంటుంది, వంట మనిషి. ఈ పాఠ్యాంశం పేరు మేమే మేకపిల్ల. ఈ మేమే అంటే మేకపిల్ల యొక్క పేరండి. ఇది చాలా అల్లరిది. ఒకరోజు ఢిల్లీ రాజును చూడాలి అనుకుని ఎవరికి చెప్పకుండా వెళ్తుంది. దారిలో తనకి ఏరు, మంట, చెట్టుగాలి ఎదురొస్తారు. అదేవిధంగా ఒక్కొక్కరు ఒక ఆపదలో ఉంటారు. మాకు హెల్ప్ చేయమని అంటే ఈ మేకపిల్ల చేయకుండా వెళ్తుంది. చివరిగా వంట మనిషికి దొరుకుతుంది. వంట మనిషి నిన్ను కూర వండుకుంటాను మంచిగా అని చెప్తే అప్పుడు వీళ్ళ ముగ్గురిని తన సహాయం అడుగుతుంది. ముందు వాళ్ళు చెప్తారు నువ్వు చేసిన తప్పు ఇది అని. చివర్లో ఆమెకి హెల్ప్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పాత్రలు వచ్చేసి రవి, లత, ఆనంద్, సామ్యూల్, రంగయ్య తాత, కరీముల్లా. వీళ్ళు ఉండే పాత్రలు ఈ పాత్రలు ఉండే పాఠ్యాంశం పేరు వచ్చేసి తొలి పండుగ. ఏంటి? తొలి పండుగ. ఈ పాఠ్యాంశంలో మనకి రంగయ్య తాతయ్యకి వీళ్ళందరూ తెచ్చుకున్న పిండి వంటల్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి రంగయ్య తాతయ్య ఉగాది గురించి చెప్పడం జరుగుతుంది. ఈ తొలి పండుగ అనేది ఉగాది గురించి రంగయ్య తాత రవి, లత, ఆనంద్, సామ్యులకి వివరించడమే ఈ తొలి పండుగ యొక్క పాఠ్యాంశము. దాంట్లో ఉన్న పాత్రలు ఏంటి అంటే రవి, లత, ఆనంద్, శామ్యూల్. మెయిన్ అవుతుంది రంగయ్య తాతయ్య. ఈయనే మొత్తం ఉగాది గురించి, అదేవిధంగా ఉగాది పచ్చడి గురించి, దాని విశిష్ట గురించి చెప్తారు. ఇకపోతే కరీముల్లా, ఈయన టెంట్లు వేస్తూ ఉంటారు కదా, టెంట్లు వేసే ఆయన అనమాట. లైటింగ్ మరియు దండలు వేసే ఆయన. ఈయన చివర్లో ఈయనకి అడుగుతారంట, ఈ లైటింగ్ అంతా ఎందుకు పెడుతున్నారు అంటే ఈయన చెప్తారు, ఇప్పుడు ఈరోజు ఉగాది కదా, పంచాంగం చెప్తారు, పంతులు వస్తారు, అందుకని ఇవన్నీ కడుతున్నానని చెప్పడం జరుగుతుంది. చిన్న క్యారెక్టర్ ఇతను ఉంటుంది. ఓకేనా? ఇవి మూడవ తరగతిలో ఉండే పాత్రలు, అదేవిధంగా వాటి యొక్క పాఠ్యాంశం యొక్క పేర్లు. నెక్స్ట్ మనం నాలుగో తరగతివి చూద్దాం. నాలుగో తరగతిలో వచ్చేసి పాత్రలు ఢిల్లీ సుల్తాను, జయచంద్రుడు, గోపాల్. ఈ పాత్రలు గల పాఠ్యాంశం పేరు గోపాల్ తెలివి. ఇందులో ఏంటి అంటే ఢిల్లీ సుల్తాను కొన్ని క్లిష్టమైన ప్రశ్నల్ని వేస్తారు. ఒక రెండు ప్రశ్నల్ని వాళ్ళ యొక్క సామంతరాజులందరినీ పిలిపించి రెండు ప్రశ్నలకి ఆన్సర్లు ఇవ్వమని చెప్తారు. అయితే వాళ్ళు ఎవరికి అర్థం కాదు, అదేవిధంగా చెప్పలేరనమాట. అయితే మీ రాజ్యానికి వెళ్ళి మేము మళ్ళీ ఆన్సర్లు అంటే మా సమాధానాలు మేము రాజ్యానికి వెళ్ళి పంపిస్తామని చెప్తారు. అయితే ఇందులో ఒకటే జయచంద్రుడు అనమాట. ఈ జయచంద్రుడు అనే ఆయన కూడా ఒక సామంతరాజు. ఈ జయచంద్రుడు దగ్గర పనిచేసే ఆస్థాన విదూషకుడు గోపాల్ అనమాట. ఈ జయచంద్రుడు రాజ్యానికి వచ్చి, ఈయన యొక్క రాజ్యం ఒకటి మాల్వా రాజ్యం. ఓకేనా? మాల్వా రాజ్యానికి ఈయన మాల్వా రాజు అనమాట. అదేవిధంగా ఢిల్లీ సుల్తాన్ యొక్క సామంతరాజు, మాల్వా దేశానికి రాజు. ఈయన తన ఆస్థానానికి వచ్చి ఢిల్లీ సుల్తాన్ అడిగిన ప్రశ్నలు చెప్తే అందరూ ఆశ్చర్యపోతారు. అయితే గోపాల్ అనే ఆస్థాన విదూషకుడు వచ్చి నేను వీటికి ఆన్సర్లు చెప్తాను, నేను వీటికి సమాధానం చెప్తానని చెప్పి ఢిల్లీ సుల్తాన్ వద్దకు వెళ్ళి నాకు ఒక సంవత్సరం టైం కావాలని టైం తీసుకుని సంవత్సరం తర్వాత ఈయన ఆ ఆన్సర్లని ఇవ్వడం జరుగుతుంది. దాంతో ఢిల్లీ సుల్తాన్ సంతోషపడి ఈయనకి బహుమతులతో పంపిస్తారనమాట. ఓకేనా? ఈ పాత్రలు అనేవి ఉండేవి గోపాల్ తెలివి. ఓకేనా? ఢిల్లీ సుల్తాను, జయచంద్రుడు, గోపాల్. ఇందులో జయచంద్రుడు సామంతరాజు, ఏ రాజ్యానికి అంటే మాల్వా రాజ్యానికి. అదేవిధంగా గోపాల్ అనే ఆయన ఆస్థాన విదూషకుడు. ఎవరి వద్ద అంటే జయచంద్రుడి వద్ద. ఓకేనా? నెక్స్ట్ వన్, రాము, కాకి, తేనెటీగ, చీమ. ఈ పాత్ర గల పాఠ్యాంశం పేరు పరివర్తన. ఓకేనా? ఇందులో రాము అనే స్కూల్ అబ్బాయి ఉంటాడు. ఈ స్కూల్ ఎగ్గొట్టడానికి బయటకు వెళ్ళి ఆడుకోవడానికని చూస్తుంటాడు. అతనికి దారిలో కాకి ఎదురవుతుంది. అడుగుతాడు, కాకి రా మనం ఇద్దరం ఆడుకుందాం అంటే కాకి అంటుంది, లేదు రాబోయే కాలం వర్షాకాలం కాబట్టి నేను గూడు కట్టుకోవాలి, వాటి కోసం పుల్లలు ఏరుకోవాలి అని చెప్తుంది. ఆ తర్వాత తేనెటీగ కనిపిస్తుంది. మనం ఆడుకుందామంటే లేదు పువ్వులు ఉన్నాయి వాడిపోతాయి, సో నేను తేనె సేకరించుకోవాలి, నాకు ఆ పని ఉంది అని చెప్తుంది. అదేవిధంగా చీమని అడుగుతాడు. చీమ అంటుంది, లేదు వర్షాకాలం రాబోతుంది, నేను ఇప్పటి నుంచి ముందుగానే ఆహారం అంతా నేను సేకరించుకోవాలి, నాకు చాలా పని ఉంది అని చెప్తుంది. అప్పుడు ఇతనికి అర్థమవుతుంది, ఓకే ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఇప్పుడు నా పని ఏంటి, నేను స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి కాబట్టి వీళ్ళని చూసి అతనిలో మార్పు చెంది రాము అనే అబ్బాయి స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. దీన్ని పరివర్తన, అతనిలో వచ్చిన మార్పుకి గాను ఈ పాఠ్యాంశం పేరు పరివర్తన. పాత్రలు వచ్చేసరికి రాము, కాకి, తేనెటీగ, చీమ. ఓకేనా? నెక్స్ట్ వన్ అనూస, ఆదిత్య, అత్తమ్మ. ఇందులో అనూస మరియు ఆదిత్య అక్క మరియు తమ్ముడు అనమాట. వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్తారు. ఈ పాఠ్యాంశం పేరు వచ్చేసి ముగ్గుల్లో సంక్రాంతి. ముగ్గుల్లో సంక్రాంతి ఈ పాఠ్యాంశం. అయితే ముగ్గుల్లో సంక్రాంతి పాఠ్యాంశంలో అత్తమ్మ మరియు అనూస, ఆదిత్య వీళ్ళ ముగ్గురు యొక్క కన్వర్జేషన్ అనేది, అంటే ఈ సంభాషణ అనేది ఉంటుంది. ఓకేనా? ఇక్కడ అత్తమ్మ అనేది సంక్రాంతి గురించి అనూసకి ఆదిత్యకి వివరిస్తుంటుంది. వాళ్ళు అడుగుతుంటారు, ఈవిడ వివరిస్తుంటుంది వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి. నెక్స్ట్ పార్వతీశం, రైలు బంట్రోతు, స్టీమర్ బంట్రోతు, హోటల్ బంట్రోతు. ఈ పాత్రలు గల పాఠ్యాంశం పేరు వచ్చేసి బారిస్టర్ పార్వతీశం. ఈయన బారిస్టర్ పార్వతీశం అనే నవల ఉంటుంది కదా, అందులోని కొంత భాగాన్ని ఇక్కడ పాఠ్యాంశం రూపంలో ఇచ్చారు. అది కూడా బారిస్టర్ పార్వతీశం వివరిస్తున్నట్టుగా ఉంటుంది ఇందులో. అయితే పాఠ్యాంశంలో లేడీస్ టోపీ ఒకటి కొనుక్కుంటారు. అది లేడీస్ వాడతారని తెలిసిన తర్వాత అతను తనకి ఛాన్స్ దొరికిన ప్రతిసారి విడిచిపెడుతుంటే ఒకసారి రైలు బంట్రోతు తెచ్చి తిరిగిస్తాడు, ఆ తర్వాత స్టీమర్ బంట్రోతు తిరిగిస్తాడు, ఆ తర్వాత హోటల్ బంట్రోతు మీరు మర్చిపోయారని తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఆ సన్నివేశాన్ని ఇక్కడ పార్వతీశం మనకు చెప్తున్నట్లుగా బారిస్టర్ పార్వతీశం అనే పాఠ్యాంశంలో వివరించడం జరుగుతుంది. ఇకపోతే పాత్రలు వచ్చేసరికి పార్వతీశం, రైలు బంట్రోతు, స్టీమర్ బంట్రోతు, హోటల్ బంట్రోతు. నెక్స్ట్ వన్ రవి మరియు తాతయ్య. దీనిలో తాతయ్య ఒక కథ చెప్తాడు. అందులో ఒక రాజు గురించి, ఒక రాజు అదేవిధంగా కవి, వీళ్ళిద్దరూ ఒకేసారి ఒకే ఊర్లో పుడతారు. అయితే రాజు పరిపాలిస్తుంటాడు, కవి అనేవారు కవితలు రాస్తుంటారు. వీళ్ళు చనిపోయిన తర్వాత ఎవరు ఏ విధంగా ప్రజలకు గుర్తుంటారు అనేది తాతయ్య రవికి వివరిస్తుంటారు. ఇది పాఠ్యాంశం అన్నమాట. పాఠ్యాంశం పేరు రాజు కవి, పాత్రలు వచ్చేసి రవి మరియు తాతయ్య. దీంతో ఫోర్త్ క్లాస్ది కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనం ఫిఫ్త్ క్లాస్లో ఉన్న పాత్రలు చూసుకుందాం. అదేవిధంగా ఏ పాఠ్యాంశం నుంచి అనేది చూసుకున్నట్లయితే ముందుగా రవి, పిచ్చుక, రాఘవ, కరెంట్ ఆఫీసు వ్యక్తి. ఇందులో రవి అనే అబ్బాయికి పక్షులంటే చాలా ఇష్టం అనమాట. వీళ్ళ ఇంటి ఎదురుగా ఒక స్తంభం పైన కరెంటు స్తంభం ఉంటుంది. ఆ వైర్ల పైన కొన్ని పిచ్చుకలు వాలు ఉంటాయి. వాటిని చూస్తూ ఉంటాడు. అన్నీ ఎగిరిపోతాయి, కానీ ఒక పిచ్చుక అనేది అక్కడే ఇరుక్కుంటుంది. దాని కాలు అనేది ఆ వైర్లలో ఇరుక్కుంటుంది. ఈ అబ్బాయి వాళ్ళ తండ్రికి, రాఘవ నాయన రవి యొక్క తండ్రి అనమాట, వాళ్ళ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి చెప్తారు. అయితే వాళ్ళ వైర్లు చాలా పైకి ఉన్నాయని మనం దానికి హెల్ప్ చేయలేము, కరెంట్ ఆఫీసులోకి వెళ్ళి అయితే విద్యుత్ సరఫరా అయినా ఆపాలి, ఆపేసి వాళ్ళని సాయం చేయాలి అని అంటే ఈ అబ్బాయి కరెంట్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి సహాయం కోరుతాడు. కోరిన తర్వాత నెక్స్ట్ డే ఆఫీస్ నుంచి ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆ విద్యుత్ సరఫరా ఆపేసి ఆ పిచ్చుకని కాపాడడం జరుగుతుంది. అప్పుడు రవి చాలా సంతోషపడతాడు. ఈ పాఠ్యాంశం యొక్క పేరు అనేది సాయం. ఓకే, పాఠ్యాంశం పేరు సాయం. పాత్రలు వచ్చేసి రవి, పిచ్చుక, రాఘవ అంటే రవి తండ్రి, కరెంట్ ఆఫీసు వ్యక్తి. నెక్స్ట్ వన్, నెక్స్ట్ పాత్రలు వచ్చేసి జావేద్, రామం, సూర్య, వెంకట్, రహీం, డేవిడ్. ఈ 6 పాత్రలు ఉన్న పాఠ్యాంశం పేరు వచ్చేసి మనకి కొండవాగు. ఏంటండి? కొండవాగు.
అయితే ఈ జావేద్ అనే అబ్బాయి వెంకట్ అనే అబ్బాయికి ఒక ఉత్తరం రాస్తాడు. అందులో రహీం మరియు డేవిడ్ ఎలా ఉన్నారు అని అడుగుతూ తను చెప్తాడనమాట. నేను రామం వాళ్ళ ఊరు వెళ్ళాను, అక్కడ సూర్య, రామం, నేను అంటే జావేద్ వీళ్ళు ముగ్గురు కలిసి రామం వాళ్ళ ఊరు మొత్తం తిరుగుతారు. అక్కడ వాళ్ళకి నచ్చిన ప్రదేశాల గురించి ఆ పాఠ్యాంశంలో ఇతని జావేద్ అనే ఆయన వెంకట్ అనే అబ్బాయికి వివరిస్తూ ఉంటుంది. అక్కడ అతనికి కొండవాగు చూస్తారు, ఒక నది చూస్తారు, ఇవన్నీ వాటన్నిటి గురించి వివరిస్తూ ఉంటాడు అనమాట. ఓకేనా? ఈ పాఠ్యాంశం పేరు వచ్చేసి కొండవాగు. పాత్రలు జావేద్, రామం, సూర్య, వెంకట్, రహీం, డేవిడ్. ఎవరెవరికి రాస్తున్నారు ఉత్తరం అంటే జావేద్ రాస్తాడు. ఎవరికి? వెంకట్కి. వెంకట్కి రాసి ఉత్తరంలో ఎవరి గురించి అడుగుతాడు అంటే రహీం గురించి, డేవిడ్ గురించి అడుగుతాడు, ఎలా ఉన్నారు అని. అదేవిధంగా జావేద్ ఎవరి విలేజ్కి వెళ్ళాడు అంటే రామం వాళ్ళ ఊరికి. అక్కడ ఎవరెవరు రామం వాళ్ళ ఊరిని సందర్శించారు అంటే సూర్య, రామం, జావేద్. ఓకేనా? ఇవి పాత్రలు. పాఠ్యాంశం వచ్చేసి కొండవాగు. నెక్స్ట్ వన్ క్రాంతి, అక్షయ, పెదనాన్న. ఈ మూడు పాత్రలు గల పాఠ్యాంశం పేరు it is పండుగ. ఏంటి? It is పండుగ. అయితే క్రాంతి, అక్షయ అనే వాళ్ళు విజయవాడ పాడేరులో ఉన్న వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ వాళ్ళకి కొన్ని శబ్దాలు, సంగీత వాయిద్యాలు వినిపిస్తాయి. అవి ఏంటి అనేసరికి పెదనాన్న అక్కడ పండగ ఒకటి జరుపుతున్నారు, గిరిజనుల పండగ జరుగుతుంది అని ఆ పండగ గురించి వీళ్ళ అడిగే ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది it is పండుగ పాఠ్యాంశము. పాత్రలు వచ్చేసి క్రాంతి, అక్షయ, పెదనాన్న. నెక్స్ట్ వన్ వియాన్ మామయ్య. ఇందులో వియాన్ది బర్త్డే ఉంటుంది, అంటే పుట్టినరోజు ఉంటుంది. పుట్టినరోజు కానుకగా మామయ్య ఒక పుస్తకాన్ని ఇస్తాడు, కథల పుస్తకాన్ని. కథల పుస్తకాన్ని ఇస్తూ దాని గురించి అంటే పుస్తక పఠనం గురించి, అదేవిధంగా గొప్ప గొప్ప వ్యక్తులు అనేవాళ్ళు పుస్తక పఠనాన్ని ఎంతగా ఆదరించేవారనే అంశాలన్నీ ఇక్కడ మామయ్య వియానికి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ పాఠ్యాంశం పేరు వచ్చేసి మంచి బహుమతి. పాఠ్యాంశం పేరు మంచి బహుమతి. ఇక్కడ మామయ్య వియానికి ఏమిస్తాడు మంచి బహుమతి కింద అంటే ఒక కథల పుస్తకాన్ని ఇస్తాడు. కథల పుస్తకాన్ని ఇస్తూనే ఆ గాంధీ గారి గురించి, కలాం గారి గురించి, భగత్ సింగ్ మరియు అంబేద్కర్ల గురించి వివరిస్తారు. అదేవిధంగా వీరికి పుస్తకాల మీద ఉన్న ఆసక్తి, అదేవిధంగా పుస్తక పఠనం వల్ల జరిగే మంచి గురించి మామయ్య వియానికి వివరించడం జరుగుతుంది. ఇవన్నీ మనకి third class, fourth class, fifth క్లాస్లో ఉండే పాత్రలు, అదేవిధంగా పాఠ్యాంశాలు. నెక్స్ట్ వీడియోలో మనము sixth, seventh, eighth, ninth ఈ నాలుగు పాఠ్యాంశాల్లోటి ఉండే పాఠ్యాంశాలు, అదేవిధంగా పాత్రల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching.